హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ ఇల్లు వచ్చేసి మనకి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. దయచేసి వీడియోని పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంది. అండ్ మీరు చూడొచ్చు, ఇంటి ముందు మనకి ఇది మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. మనకి చాలా హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ చుట్టుపక్కల, మీరు చూసుకోవచ్చు. మంచి ఇళ్ళ మధ్యలో ఉన్న ఇల్లు అండి ఇది. సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీకు వివరాలన్నీ అర్థమైపోతాయి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్లో మనకి ఫాల్ సీలింగ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. అండ్ దయచేసి ఈ వీడియోని అందరు లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు చూస్తే లైక్ చేస్తేనే మన వీడియో అందరికీ రీచ్ అవుతుంది. అండ్ మీకోసం నేను ఇంకా తక్కువ బడ్జెట్లో కూడా హౌసెస్ తీసుకొస్తానండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. తక్కువ బడ్జెట్లో హౌసెస్ ఉన్నాయి, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా ఉంటారు. నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి, చూడొచ్చు. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ మనకి టీవీని చేయించే పని లేకుండా మనకి డిజైన్ కూడా అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ డిజైన్ అండి. బ్యాక్ బ్యాక్ అయితే వస్తుంది ఇది మనకి టీవీకి బ్యాక్ సైడ్. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా అయితే తీసుకోవచ్చు, డైనింగ్ టేబుల్ అయితే తీసుకోవచ్చు అండి, డైనింగ్ ఏరియా. సో మీరు ఇలా పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. మనకి వుడెన్ కలర్లో అయితే ఫాల్ సీలింగ్ అయితే ఉంది. మిగతా మొత్తం మనకి వైట్ కలర్లో అయితే ఉందండి. అండ్ ఇంటి ముందు కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. అవన్నీ మనకి సోల్డ్ అవుట్ అయిపోయాయి. దాంట్లో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. Near by two three years నుండి అయితే ఉంటున్నారు అక్కడ. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఆల్మోస్ట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోవచ్చు మీరు, అండ్ లైట్స్ చూసుకోవచ్చు, ఎలక్ట్రిసిటీ వర్క్ చూసుకోవచ్చు, కింద మార్బుల్ చూసుకోవచ్చు, అండ్ వాల్ పెయింటింగ్ చూసుకోవచ్చు. మనకి అన్ని వర్క్స్ అయితే అయిపోయినాయండి. మనకి రెడీ టు మూవ్ హౌస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అక్కడ మనకి ఒక ఏసీ సాకెట్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి అటా అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. దీంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇక్కడ గీజర్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇంచ్ టు ఇంచ్ ప్రతి ఒక్కటి ఇంట్లో ఏమేమి కావాలో అవన్నీ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. మనకి సెమీ ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఆ పైన కూడా మనకి లైట్స్ అయితే పెట్టుకునే విధంగా అయితే ఉన్నాయండి. మనకి కావాలంటే మనం లైట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్. దీంట్లో మనకి Indian toilet or western toilet అయితే ఇస్తారు, అది మన ఆప్షనల్ అనమాట అది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే వస్తుంది. సో రూమ్ అయితే వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నా కూడా ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉందండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ పక్కనే మనకి ఇక్కడ పూజా స్పేస్ కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి పూజా స్పేస్.
మీరు చూడొచ్చు, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. లొకేషన్ వచ్చేసి మనకి సిపిఆర్ఐ రోడ్లో ఉంటుంది. సాయేశ్వర్య కాలనీ రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో అయితే ఉందండి ఇల్లు. లొకేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ మా వెబ్సైట్లో వస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరిగింది. పైన మీరు చూసుకున్నట్లయితే ఒక పెద్ద లో రూఫ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. చాలా పెద్దగా ఉంది ఇది, చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మీరు గమనించారు కదా, మాస్టర్ బెడ్రూమ్లో ఇట్లా ఇట్లాంటి ప్యాటర్న్లోనే ఉన్నాయండి మనకి డిజైన్స్ అయితే, వాల్ పెయింటింగ్స్. సో ఇది రూమ్ ఓకే అండి. మనకి ఒక ఈస్ట్ ఫేస్ డోర్ కూడా ఇచ్చారు. మనకి ఇల్లు అయితే hundred percent vastu, hundred percent clear టైటిల్గా ఉంటుందండి. ఇక్కడ కూడా మనకి ఒక వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఏదైతే మోటార్ ఉంటుందో వాటర్ది దాని అనమాట. అండ్ వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ మీరు చూడొచ్చు. స్పేస్ కూడా, సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా మంచిగా అయితే విడిచిపెట్టడం జరిగింది. ఫోర్ సైడ్స్ ఉంటుంది, సెట్ బ్యాక్ ఏరియా అటు కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. థర్టీ నైన్ ల్యాక్స్లో, ఫార్టీ ల్యాక్స్లో కూడా హౌసెస్ ఉన్నాయి, పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మీరు ఇల్లు వీడియో అనేది మిస్ అవ్వకుండా ఉంటారనమాట. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. జై హింద్. Thank you. Details అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉన్న, కామెంట్ సెక్షన్లో ఉన్న నేను వెబ్సైట్ లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ చేసుకుని మీరు చూసుకోవచ్చు. Thank you for watching అండి.